ఇలా ముచ్చట ఏంటంటే పొలం నాటేసి ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది. నాటేసినాక ఈ విధంగా కనపడుతుంది ఆ గడ్డి, కదురుగా ఈ విధంగా పాత గడ్డి. అంటే కలిపితే ఎక్కువ అవుతాయి, బాగా కలుపు ఖర్చు బాగా అవుతుంది. ఒక్క ఎకరానికి ఒక పదిహేను మంది పట్టేటట్టున్నారు. అందుకొరకే ఈరోజు పొలంలో పడ్డ గడ్డి ఈ విధంగా కదురుక కావచ్చు, పాత గడ్డి కావచ్చు, పెద్ద ఆకులు అవి కావచ్చు, ఎటువంటి రకం గడ్డినైనా కానీ తొలగించే విధంగా స్ప్రే చేసుకోవడానికి ఒక స్ప్రే మందు తీసుకొచ్చిన. అదేంటిది, ఏ విధంగా యూజ్ చేయాలనేది ఇప్పుడు మీకు చెప్తా. చూసిరా, ఘోరంగా పడ్డది గడ్డి అయితే. ఈ గడ్డి వల్ల మన పొలం అనేది ఈ ఒక వారం రోజులైతే ఈ పొలాన్ని మించిపోతుంది నాకు తెలిసి ఇది. అందుకొరకే ఈరోజు స్ప్రే చేద్దామని ఫిక్స్ అయిపోయినా. అంటే మిగిలింది మామూలుగా పడ్డది, అది కల్పించిన అయిపోయింది. ఇందులో మాత్రం ఈ విధంగా పాత గడ్డి, ఈ కదురుక, పెద్ద ఆకులు కొంచెం అటు సైడ్ పోతే పెద్ద ఆకులు ఉన్నాయి, అవి ఇవన్నీ పోవాలంటే ఒక మంచి మందు తీసుకొచ్చిన, అది మీకు చూపెడతా ఇప్పుడు. ఓకే, నెక్స్ట్ కొట్టిన తర్వాత ఒక వారం రోజులకు కూడా ఏ విధంగా ఉంటుంది, అది ఎంతవరకు మాడిపోయింది గడ్డి అనేది ఈ వీడియోలోనే మీకు చూపెడతా. లాస్ట్ వరకు అయితే చూడండి. రైతు సోదరులు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక రెండు రకాలు పట్టుకొచ్చినాం. ఇది ఏంటంటే ఫెనాక్సిలం మరియు సైహాల్ ఫోబ్ అని ఉంది. దీనిలో ఇది క్యూబిట్ కలుపుకోవాలి. ఇది ఎటువంటి ఇది కలుపుకోవడం వల్ల ఎటువంటి రకం గడ్డి అయినా కానీ పోతుంది. కలిపితే ఇప్పుడు స్మెల్ మాత్రం ఘోరంగా వస్తుంది. ఇందులో కలుపుకోవాలి. ఇది బాగా షేక్ చేయాలి. ఓకే, దీని రేట్ ఎంత అంటే ఒక ఎకరానికి పదిహేను వందల రూపాయలు అవుతుంది. దీనికి ఈ చిన్న బాక్స్ కలిపి ఒక ఎకరానికి పదిహేను వందల రూపాయలు అవుతాయి. కొట్టే మనుషులకు నాలుగు వందలు, అంటే ఒక ఎకరానికి రెండు వేల రూపాయలు అవుతాయి. మనం కొడితే పదిహేను వందలతో అయిపోతుంది. కలిపితే మాత్రం ఒక పది మంది పెట్టినా నాలుగు వేలు అవుతాయి. చూద్దాం ఇది రిజల్ట్ ఎట్లుంటుంది. ఒక్క స్ప్రే పంపుకు హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. Okay friends, let's go.
స్ప్రే చేసి వారం అవుతుంది. చూడండి ఈ విధంగా మాడిపోయింది. ఇంకొక వారం రోజుల వరకు అయితే మొత్తం ఎండిపోతుంది అనుకుంటా. ఓకే, పనిచేసింది, బెటరే. కలిసేదానికంటే ఇది బెటరే. కానీ పొలం కూడా కొంచెం ఎరుపుకు వచ్చింది, మందు చల్లాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.